నెక్స్ట్ ఉప్పల మన malla reddy గారి నియోజకవర్గంలో అక్క మరి వారి కోరిక పైన మాట ఎందుకు కోరుతా ఉన్నారు. రెండు నిమిషాలు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై malla reddy, జై తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అయ్యా ఆనాడు ఎట్లుంది, ఈనాడు ఎట్లుంది నాయనా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మసిపూసి మారడగాయ చేసి కళ్ళ గంతలు కట్టి ఆరు పథకాల హామీలు చేసి వాళ్ళు గడ్డెక్కిరియాల గడ్డెక్కిరు గద్దెక్కిరియాల ఓటు ఎక్కి ఓటేసినాక బూటు చూపిస్తుర్రు. ఇవాళ ఇరవై నాలుగు గంటలు మేడిబాయి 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 ఆలుగడ్డ బాయి మొగరంగడ్డ బాయి అని తిరుగుతుర్రు. రైతులను పట్టించుకుంటలేరు. రైతులకు నీళ్లు లేవు, తాగే నీళ్లు లేవు, సాగే నీళ్లు లేవు. ఈ రోజుకు ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకుర్రు ప్రజల, పదిలంగా ఉన్నాం పదిలం మనం అందరము. ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఆనాడు ఉద్యమాలు చేసిర్రు, జై తెలంగాణ అన్నారు, జైలు కూడు తిన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, జై తెలంగాణ అంటూ నినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్. మా అన్న జైల్లో పోయి చిప్పకూడు తిన్నాడు, జైలు దెబ్బలు తిన్నారు. ఆనాడు బీజేపీ వాళ్ళు వచ్చి జై తెలంగాణ అని జెండా లేపిర్రా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని? ఏనాడు లేపలేదు. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు, సాగే నీళ్లు, హరితహార పథకం, సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి, ఆశా వర్కర్లు, నా అమ్మ ఒడి, ఆశా వర్కర్లు, కంటి వెలుగు, రెండు వేల పింఛని, రెండు వేల పింఛని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పింఛని ఇత్త గెలవంగానే, డిసెంబరు నెల తొమ్మిది తారీఖు గెలవంగానే రెండు లక్షల రుణమాఫీ అన్నావు. ఎయ్యి రెండు లక్షల రుణమాఫీ. కేసీఆర్ గెలిచినాక రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. ఇయ్యాల ముప్పై ఎకరాలకు ఇయ్యలే నువ్వు, రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చిండు కేసీఆర్. నువ్వెన్ని ఎకరాలకు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం? ఎన్ని ఎకరాలకు ఇస్తుంది? ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే. అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక, నిధులు లేక, రైతులు రైతులు ఆత్మహత్య చేసుకుర్రు నీళ్లు లేక. ఆత్మహత్య చేసుకోగా మిగిలిన రైతులుంటే అడ్డికి బావుసారు పొలాలు అమ్ముకుర్రు, శెలకలు అమ్ముకుర్రు, దేశాలు పట్టిర్రు, కూలి లెక్క బొమ్మాయికి పోయిర్రు, బెజవాడలకు పోయిర్రు. ఆనాడు రైతులకు అడ్డికి బావుసారు అమ్ముకుర్రు. తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెడితే ఎకరం దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో.
ఎకరం చిలక పొలం కొందామంటే దొరుకుతలేదు. ఇవాళ ఎండిన బిగుళ్ళు, చెర్లల్ల నీళ్లు లేవు, బావుల్లో నీళ్లు లేవు. ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు వేసిండ్రట, ఐదు లక్షలైనాయట, కానీ నీళ్లు లేవు. బద్ద నెర్ర పట్టిన పొలాలు ఉన్నాయి. బద్ద నెర్ర పొలాలు పడితే ఐదు లక్షలు అప్పు తెచ్చినామని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కరు ఓలే, ఒక్కరు ఓలే. కేటీఆర్ తిరుగుతుండు, హరీష్ రావు తిరుగుతుండు, అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పాడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్న. మన రామన్న పాట పాడుతుండు రైతుల కొరకు. ఎన్ని బాధలయ్యా, ఎన్ని కష్టాలయ్యా. కళ్యాణ లక్ష్మి వాయే, షాది ముబారక్ వాయే, కేసీఆర్ కిట్టు వాయే, రెండు లక్షలు వాయే, కళ్యాణ లక్ష్మి వాయే. ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు. ఒక్క బస్సులు ఒక్కటైనా నెరవేర్చిండు. ఆ బస్సులు ఎక్కితంత ఎక్కకుంటెంత? ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే. ప్రజలారా, ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు. కష్టపడదాం. ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండో, నల్లగొండ కావచ్చు, హన్మకొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్, రామగుండం, మంచిర్యాల, వెల్లంపల్లి, నల్లగొండ, హన్మకొండ, ఖమ్మం కావచ్చు, ఏ ఏరియాకు ఎంపీ నిలబడితే కారు గుర్తు కోటేపిద్దాము. కష్టపడదాం, కష్టపడదాం, చెయ్యి కయ్యకండి ప్రజలారా, కష్టపడదాం, చెవిట పడదాం, వెనుకకు తగ్గేదలే. మనం ఎంపీగా గెలిపించి, ఎంపీగా గెలిపించి కేటీఆర్కు గిఫ్ట్గా ఇద్దాం, ఎంపీగా గెలిపిద్దాం. ప్రతి ఒక్కరి కష్టపడదాం. నాది నీది అనుకోవద్దు, మనకు పగలొద్దు, కష్టపడదాం. ఒక్క సీటు తెచ్చుకో, నువ్వు మొగోను అయితే అన్నాడు ఒక్కొక్క మొగోడు. ఒక్కటి కాదు, ప్రతి ఎంపీని గెలిపించుకుందాం. ప్రతి ఎంపీని గెలిపించుకొని కేసీఆర్కు కేటీఆర్కు మనం గిఫ్ట్గా ఇద్దాం. అయ్యా అమ్మా రైతన్నలాలా, నల్గొండ నా ప్రజలాలా, రైతన్నలాలా, తప్పిదారి మీరు చేయికేసిరు, మీరు తోడుకున్న పక్కల మీరు పడ్డరు. ఇకనైనా కళ్ళు తెరుచుకొని, కళ్ళు తెరిచి కారు గుర్తు కోటేయుండ్రి, కారు గుర్తు కోటేయుండ్రి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లారెడ్డి.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న.
ఇప్పుడు Hello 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 hello.
ఈమె ఎవరో కాదు, మా అక్క Kethamma Jawahar Nagar. గట్టిగా చప్పట్లు కొట్టుర్రు అందరూ, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టుర్రు.
ఇప్పుడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.